కొన్ని ప్రాధాన్యతలు, సంక్షేమానికి ఇచ్చిన ప్రాధాన్యత, సామాజిక సమీకరణాలు, సోషల్ ఇంజనీరింగ్, ఇవన్నీ రాంగ్ స్టెప్లు అని చెప్పి ఒకసారి ఆయన అనుకోవాల్సిన పరిస్థితి అని ఉంటుందా?
అది అప్పుడు ఉపయోగపడుద్ది 29లో. ఎందుకంటే ఇవన్నీ రేపు చేయలేరు వీళ్ళు.
హుహు.
jagan తెచ్చింది అమలు చేయడం అంటే కత్తి మీద సాము కూటమికి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్లోనే చేయలేకపోయారు అది, బీసీలకు ఇవ్వడం కానీ ఇవి.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు jaganకి పోయిన ఓట్లలో రెడ్డి ఓట్లు కూడా 20 to 30% తగ్గుంటాయి రెడ్లే.
హ్మ్. హ్మ్.
అందుకని రాయలసీమలో 15-20 చెప్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, రెడ్లు కోపం వచ్చింది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
పద్దాక నా బీసీ నా ఎస్సీ నా ఎస్టీ అంటున్నాడు, రెడ్ల సీట్లు తీసుకెళ్లి బీసీలకి ఎస్సీలకి ఇస్తున్నాడు, ఎస్సీలకు కాదనుకోండి బీసీలకి ఇస్తున్నాడు, రెడ్ల సీట్లు బీసీలకి ఇవ్వడం ఏంటన్న కోపం వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఆ కోపం నుంచి యువతలకు వస్తారా?
హ్మ్.
ఇప్పుడు వీళ్ళ ప్రవర్తన బట్టి ఉంటుంది. ఈ ప్రభుత్వం కనుక ఒద్దికగా ఉండి బాధ్యతాయుతంగా స్పందించింది అనుకోండి తెలుగుదేశం కూటమి, ప్రాబ్లం లేదు.
ఫైనల్‌గా jagan తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పులు గాని, భారీ సంస్కరణలు గాని, ఇవే jagan గెలుపోటములను డిసైడ్ చేస్తాయా? జనరల్‌గా కూడా ప్రభుత్వ మార్పు, ప్రభుత్వ మార్పిడి ప్రజలు కోరుకుంటారా?
నా దృష్టిలో అయితే సంక్షేమ పథకాలు అన్నటువంటిది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండవది అది ల్యాండ్ స్లైడ్ విక్టరీలు ఇవ్వవు సంక్షేమ పథకాలు ఎప్పుడు కూడా.
అదేలే.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఫీజు రియంబర్స్మెంట్ తెచ్చినటువంటి Rajasekhara Reddy land slide victory ఇవ్వాల, ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడు ఇచ్చిన తర్వాత రాజశేఖర